ఏం మారుతాయి ఇప్పుడా బస్సు దిగాను మీద నాటు వెళ్తాను ఉంటాను. ఏ మరి కాదప్ప, ఇప్పుడే దిగానే ఇప్పుడే దిగానే మరి చేసేకి దండిగా నన్ను అంటాను కదా, వాన వస్తుంది, లోపల బస్సులు అమ్మైంది చెంచుట్లు పడుతున్నానే పిల్లగాడు ఆడ కూర్చుని పెట్టినదా పాప.
ఇక్కడే మనం మన ఆదోని రైతు బజార్లో ఉన్నాము. ఈ రైతు బజార్ పరిస్థితి చూడండి ఎంత దారుణంగా ఉంది. ఒక చిన్నపాటి వర్షం వస్తేనే ఈ విధంగా చెరువులా తలపిస్తుంది. మీరు చూడండి, ఇక్కడ షాపులు అమ్ముకునే వాళ్ళు కానీ రైతు బజార్లో ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించాలి. దీంట్లో మున్సిపాలిటీ పరిధిలో ఉండేది ఇంత పెద్ద రైతు బజార్. ఇది దాదాపు ఇరవై ఏళ్ల కాలం నాటిది ఇది. కానీ ఇక్కడ రైతులు రావాలంటే, చిన్న పిల్లలు రావాలంటే ఎలా వస్తారు మీరు చూడండి. మున్సిపాలిటీ సౌకర్యం ఏం కల్పించింది ఇక్కడ చూడండి. ఇంత పెద్ద షాపు, పబ్లికు ఎంత ఇబ్బంది పడుతున్నారు చూడండి. ఒక్కసారి ఆలోచించండి మీరు. మున్సిపల్ కమిషనర్ గారు చూడండి, ఈ నీళ్లు పోవడానికి మార్గం లేదా? చూడండి, ఈ వర్షంలో ఉండి కూడా ప్రభుత్వ రైతు బజార్లో కూడా రైతులు కానీ ప్రజలు కానీ కొనుక్కోవడానికి రావడానికి చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు. మనం చూస్తున్నాం మీ దగ్గర. అక్క అక్క ఇంత వర్షం వస్తే మీకు ఏమన్నా ఇబ్బంది ఉంది కదా అక్క, లేదా? అక్క ఒక ప్రభుత్వ రైతు బజార్లో ఒక చిన్నపాటి వర్షం వస్తే ఇంత ఇబ్బంది పడుతున్నారు. ఇంకా బయట పరిస్థితి ఏ విధంగా ఉందో లేదో కానీ మీకు ఎలా ఉందక్క?
నీళ్ళు ఆగిపోతాయి సార్, జనాలు రారు. వాపస్ పోయింది అక్కడ ఒక ఆయమ్మ రాలేక, ప్రెగ్నెంట్ రాలేక నీళ్ళు వాపస్ పోయింది. మాకు నీళ్ళు కొంచెం వర్షం వస్తే నీళ్ళు అయిపోతాయి ఇక్కడ.
మీరు మీరు కొనడానికి వచ్చినారు, ఇంత నీళ్ళు ఆగినాయి, మరి మీరేమంటారు?
ఈ ఎట్లా కొనుక్కునాలి అంటాం,
అంటే ఎవరు చూసుకోవాలా ఇవి?
గవర్నమెంట్ చూసుకుంది.
గవర్నమెంట్ చూసుకోవాలా? ఇట్లే పెడతా నిలబడక నేను కూడా ఇట్లే. ఇంత చిన్నపాటి వర్షానికే ఒక ప్రభుత్వ రైతు బజార్ చెరువుని తలపిస్తున్నట్లు ఉంది. చూడండి, ఇక్కడ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. మొత్తం షాప్ ఒక పది నుంచి పదిహేడు షాపు, ఇరవై షాపులు ఉండొచ్చు. కానీ ఇక్కడ చూడండి మీరు ఎంత ఘోరంగా ఉందంటే మున్సిపాలిటీ సిబ్బంది ఏం చేస్తూ ఉంది ఇక్కడ మీరు చూడండి. ఎవరు రాలేక, ఎవరు ఏం చేయలేక మొత్తం ఎంత ఇబ్బంది కలుగుతూ ఉంది అంటే కాలువలు సరుగు లేక, మోరీలు సరుగు లేక ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు.
చూడండి, మనం వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, నీళ్ళు చూడండి.
ఏం లేదు, రైతు బజార్లో వచ్చినాము. ఇంత వాన పడుతుంది. ఈ వాన ప్రకారము ఇంత నీళ్ళు వస్తున్నాయి. ఏమంటున్నామంటే అందరూ మన కూటమి నాయకులు కొద్దిగా పరిస్థితి తీసుకొని చూసుకోవాలా. ఇంత మార్కెట్లో వ్యవసాయం వస్తున్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కూళ్ళు వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ చూస్తే చాలా ఈత కొట్టేటట్లు ఉన్నది. కన్నా కొన్ని వైసీపీ ప్రభుత్వంలో ఏం చేయలేరు, మన కూటమిలో చేస్తామని మన నమ్మకం ఉండదు. కొద్ది చేయాలని మనం ఆశిస్తున్నాము. అంటే దీన్ని ఏమైనా పరిష్కారం చూడాలా. ఇట్లా వస్తే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులు కాదని వ్యాపారస్తులు కానీ ఇబ్బంది పడుతున్నారు. ఏం చేస్తున్నారు అని అర్థం వాళ్ళు అనుకోకుండా మనమే చేయాలి ఈ పని. మనం కూటమిలో ఉన్నాం కాబట్టి అన్ని ప్రభుత్వం, నేను ఒక జనసేన పార్టీ కార్యకర్త నుంచి మాట్లాడుతున్నాను. ఎవరు ఇంకొక మాట అను అనుకోకుండా మనం చేయాలి ఈ పని. ఈ నేను ఈరోజు అనుకోకుండా నేను మార్కెట్లో వచ్చినాను, ఇన్ని నీళ్ళు వచ్చినాయి కాబట్టి నేను ఈ మాట్లాడుతున్నాను. అందా చేయాలి, తొందరగా ఈ పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు శంకరప్ప, ఎడవల్లి విలేజ్, జనసేన.
ఏ ఊరు?
ఎడవల్లి.
ఏ మండలం?
ఆదోని మండలం, జనసేన పార్టీ నాయకుడు.
కదా తురి ఇట్లా ఆడతారు అందరూ వస్తలా.
ఇప్పుడు ఆడ టెంకాయలు, బాళ్ళు, కచ్చరా అన్ని అడ్డం పడి ఉంటాయి. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు తీస్తుంటారు.
కవర్ లేదు.
ఇట్లా పోమా.